Welcome P R six News. జర్నలిస్టులపై దాడికి పాల్పడడం దుర్మార్గమైన చర్య అని డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ నంద్యాల జిల్లా జర్నలిస్ట్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు రాయపాటి మురళీమోహన్ అన్నారు. మండల కేంద్రమైన పాములపాడులో మంగళవారం దాడులను నిరసిస్తూ నిరసన మరియు ర్యాలీ నిర్వహించడం జరిగింది. బిఆర్ అంబేద్కర్ మరియు జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాల వేసి వారి నినాదాలను పలికారు. అనంతరం నాయకులు అబ్రహాం, అంకన్న, సామన్న, చిన్న నాగన్న, సర్ఫుద్దీన్ అలీ, వాసు మాట్లాడుతూ జర్నలిస్టులపై దాడులు చేయడం ప్రజాస్వామ్యంలో దుర్మార్గమైన చర్య అంటూ రాజ్యాంగం స్వేచ్ఛ హక్కును ఇచ్చిందని, వ్యవస్థలో నాలుగో స్తంభమైన జర్నలిస్టు వ్యవస్థను కుప్పకూల్చుతున్నారంటూ ప్రజాస్వామ్యాన్ని కనుమరుగు చేస్తున్నారంటూ ఆగ్రహం వెల్లబుచ్చారు.
విలేకరులకు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలను సైతం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పక్కన పెట్టి ఈరోజు అనేకంగా అనేకంగా అనేక మార్లు పలు చోట్ల విలేకరులపై దాడులు జరగడం నిజంగా ఖండించదగ్గ విషయము. ప్రజలైనా ప్రభుత్వాలైనా నేటి నుంచైనా మేల్కొని విలేకరులకు అందరికీ కూడా శాశ్వతమైనటువంటి రాజ్యాంగబద్ధంగా హక్కులను రక్షణను కల్పిస్తూ నిత్యము ప్రజల్లో ప్రభుత్వ సేవలను ప్రజల్లోకి తీసుకొని వెళ్ళే విధంగా పనిచేస్తున్నటువంటి విలేకరులకు పూర్తి రక్షణ కల్పించాల్సినటువంటి అవసరత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఎంతైనా ఉంది. అయితే ఈరోజు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విలేకరులపై చూపుతున్నటువంటి చిన్న చిన్న చూపుపై నిజంగా ఖండిస్తూ వాటిని మరోసారి పునరావృతం కాకుండా పటిష్టంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు డిమాండ్ చేస్తున్నాం. నా పేరు చిన్ననాగన్న, ఉమ్మడి కర్నూలు నంద్యాల జిల్లా కానుక ఇన్ఛార్జి.
పై దాడి చేసిన సంఘటన మేము ఖండిస్తూ, అదేవిధంగా సోదరులారా, రాష్ట్రంలో ఎక్కడ జర్నలిస్టులపై దాడులు జరుగుతున్నాయో వెంటనే అరికట్టాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే జర్నలిస్టులకు రక్షణ కల్పించి ప్రజలకు ప్రభుత్వాలకు మధ్యన ఈ జర్నలిస్టులు పనిచేస్తున్నారు. కాబట్టి అలాంటి జర్నలిస్టుల పైన దాడి చేయడం సమంజసం కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా సోదరులారా, మనది స్వేచ్ఛ స్వాతంత్ర గల దేశము. ఈ స్వా స్వేచ్ఛ స్వాతంత్ర స్వాతంత్రం గల దేశంలో ఇలాంటి జర్నలిస్టుల పైన దాడులు చేయడము హేయమైన చర్య అని ప్ర ప్రజా సంఘాలుగా మేము ఈ యొక్క జర్నలిస్టుల సంఘానికి మేము మద్దతు తెలుపుతూ ఇక మీదట ఈ యొక్క జర్నలిస్టులపై దాడులు జరిగితే సహించబోమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. నా పేరు నల్లమల్ల అబ్రహం, రాయలసీమ మలమనోడు అధ్యక్షుడు.
మొన్న జరిగినటువంటి విషయం చాలా దారుణం. మరి సిద్ధం అనే కార్యక్రమంలో ఆంధ్రజ్యోతి జర్నలిస్టు శ్రీకృష్ణ గారు కేవలం ఫోటోలు మాత్రమే తీస్తున్న సమయంలో కొంతమంది ఆయన మీద దాడి జరిగింది. ఇది చాలా హేమమైన చర్యని మేము ఖండిస్తున్నాం. మరి ఇలాంటి దాడులు మరలా పునరావృతం కాకుండా ప్రభుత్వం జాగ్రత్త జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా జర్నలిస్టులు ఒక మరి ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేసే జర్నలిజం మీద ఉక్కుపాదం మోపితే సహించే ప్రసక్తి లేదని చెప్పేసి ఈ సభ మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
ఈరోజు జర్నలిస్టుల సంఘం ఆధ్వర్యంలో మరి అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన తెలియజేయడం జరిగింది. అదేవిధంగా జ్యోతిరావు పూలే విగ్రహం దగ్గర కూడా నిరసన తెలియజేయడం జరిగింది. తర్వాత కార్యక్రమం మన ఎంఆర్ఓకు అర్జీ ఇవ్వాలని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎంఆర్ఓ లేకపోయినప్పటికీ మనం ఆర్ఐ గారికి అర్జీ ఇచ్చుకోవడం జరిగింది. దాదాపుగా సిద్ధం సభ అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గంలో రాయలసీమ జిల్లాలకు సంబంధించి ఒక సభ పెట్టడం జరిగింది. ఆ సభలో దాదాపుగా దాదాపు యాభై రెండు నియోజకవర్గాల నుంచి జనం సమీకరిస్తే ఆ సభ ఫెయిల్యూర్ అయిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్న సందర్భంలో జనం లేచిపోతుంటే అక్కడ ఆంధ్రజ్యోతి విలేకరి కృష్ణ అనేటువంటి వ్యక్తి ఫోటోలు తీస్తుంటే అక్కడ ఉన్నటువంటి వైసీపీ కార్యకర్తలు అతనిపై చేసుకొని దుర్మార్గంగా పాల్గొనేటువంటి పరిస్థితి మనం స్వేచ్ఛ లేకుండా అయిపోయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అంటే ఈరోజు రాజకీయాలు ఎట్లా ఉన్నాయంటే మీడియా పైన కూడా దాడి చేసి వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలను తప్ప ముడిపెట్టుకోవడానికి ఉపయోగపడాలా మీరు తప్ప మా ఏవైతే చేస్తున్నారో దాన్ని వెలికి తీసి మీరు ఫోటోలు కానీ రాస్తే కానీ ఒప్పుకోమనేటువంటి పద్ధతిలో కూడా ఈరోజు జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు అటువంటి వారు ఎవరైతే ఆ రాప్తాడు సభలో ఆ ఆంధ్రజ్యోతి విలేకరి పైన దాడి చేసింటే వారిని వెంటనే తక్షణమే అరెస్ట్ చేసి అతని పైన కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని చెప్పి మేము ఆంధ్రప్రదేశ్ కౌలు సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రానున్నటువంటి రోజుల్లో జర్నలిస్టులు ఏదైతే చేస్తే దానికి మేము కూడా వాళ్ళని బలపరుచు వాళ్ళకి అండదండలుగా ఉంటామని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షులకు ధన్యవాదాలు. నా పేరు డి సామన్న, ఏపీ కౌలు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు.
ప్రజలకు ప్రభుత్వాలకు వారధిగా ఉన్నటువంటి జర్నలిస్టులపై దాడులను చేయడం ఇది ఏమైనా చర్య అని చెప్పేసి భావిస్తూ, అలాగే మీ మీ గొప్పలు ఏవైతే ఉంటాయో ఆ గొప్పలపైనే చెప్పుకోండి తప్ప, అలాగే మీ మీకున్నటువంటి మీకు వ్యతిరేకంగా రాసినటువంటి పత్రికలపై దాడులు చేయించడం ఇది సిగ్గు చేయడం అని చెప్పేసి ఈ రోజు కూడా మేము తెలియజేస్తున్నాము. అలాగే ప్రభుత్వానికి వచ్చే ఎన్నికల్లో అందరూ కూడా ఐక్యంగా ఉండి గద్దెదించే విధంగా పో పోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి ధన్యవాదాలు.
మాట్లాడండి, మాటలు మాట్లాడు.
అనంతపూర్ జిల్లా రాప్తాడులో జరిగినటువంటి జగన్ సభలో ఫోటోగ్రాఫర్ అనేటువంటి ఆంధ్రజ్యోతి విలేకరిపై కృష్ణ అనే వ్యక్తిపై దాడి చేయడం వైసీపీ కార్యకర్తలు కనుకో అల్లరి ముఖాలు కనుకో ఒక విలేకరిపై దాడి చేయడం చాలా దారుణమైన చర్య, రాజ్యాంగబద్ధమైనటువంటి వ్యతిరేకమైన చర్య. ఇలాంటివి గతంలో కూడా రాష్ట్రంలో విలేకరులపై దాడులు జరుగుతున్నాయి. మేము ఒకటే కోరుకుంటున్నాం, రాజ్యాంగబద్ధంగా స్వేచ్ఛ హక్కు ఉందా లేదా? రాజ్యాంగంలో ఉన్నటువంటి ఫోర్త్ స్టేట్ అయినటువంటి జర్నలిస్టు ఈరోజు కుప్పకూల్చడానికి రాజకీయ ముందు అడుగులో వెళుతుంది. జర్నలిస్ట్ అంటే ఒక బాధ్యత అయినటువంటి వ్యక్తి. అతను ప్రజలకు మరియు ప్రభుత్వానికి వారసరిగా ఉంటూ ప్రజా సమస్యలను ప్రభుత్వానికి తెలియజేస్తూ వాళ్ళ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నటువంటి వ్యక్తి జర్నలిస్టు. అటువంటి జర్నలిస్టుపై నేడు దాడులు జరగడం చాలా దారుణమైన చర్య అని మేము భావిస్తున్నాం. ఆ ఉద్దేశంతో నేడు రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టు ఆంధ్రజ్యోతి విలేకరుపై జరిగినటువంటి దాడిని ఖండిస్తూ మండల కేంద్రమైన పాములపాడులో నిరసన కార్యక్రమం నిర్వహించి ధర్నా నిర్వహించి అంబేద్కర్ జ్యోతిరావు పూలే విగ్రహాలకు పూలమాల వేసి మండల కేంద్రమైన తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశాము. రాబోయే కాలంలో జర్నలిస్టులపై దాడులు జరగకుండా మాకు రక్షణ కల్పించాలి. సుప్రీంకోర్టు నిబంధనలను అనుగుణంగా మాకు రక్షణ కల్పించాలి. రాజ్యాంగబద్ధంగా స్వేచ్ఛ హక్కును మాకు కల్పించాలి. అలానే ఏదైతే ఒక వార్త రాసినప్పుడు అది తప్ప రైటా, ఎవరిని కించపరుస్తుంది ఎవరిని హెచ్చిస్తున్నది కాకుండా జరిగినటువంటి సంఘటనను అక్కడ ఉన్నటువంటి వాస్తవాలను రాసినటువంటి జర్నలిస్టులను ఎప్పుడు కూడా మీరు దాడులు వాడిపై దాడులు చేయడం కానీ కించపరచడం కానీ ఆ పత్రిక వాళ్ళ యజమానులపై కూడా చేయరాదనేది మేము ఆ జర్నలిస్టులపై తరఫున మేము ఈ ఈరోజు మేము ఖండిస్తున్నాం. నా పేరు మురళీమోహన్, డెమోక్రటిక్ జర్నలిస్ట్ యూనియన్ నంద్యాల జిల్లా అధ్యక్షుడిని రాయపాటి మురళీమోహన్.